Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమ శ్రీయతిరాజాయ వివేకానంద సూరయే సత్సిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే.
భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంబనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. భగవంతుని పిలుపు కోసం అనుక్షణం అప్రమత్తతతో మెలగటం మరువద్దు. మనం చేయవలసిన కర్తవ్యాలను మహద్భావనతో పవిత్రంగా ఆచరిస్తే అవి ఇబ్బడి ముబ్బడిగా ఫలాలను అందిస్తాయి. ఉన్నతాశయాలను కలిగి ఉన్నప్పుడే మన జీవితం ఫలవంతం కాగలదు. ఏ కార్యమైనా దానంతటదే మంచిగాని చెడుగాని అవజాలదు. కాని ఆ కార్యం చేయడానికి మనకు కలిగిన ప్రేరణ ఆ కార్యం యొక్క యోగ్యత అయోగ్యతలను నిర్ణయిస్తుంది. అన్నింటికన్నా ఒక ఆధ్యాత్మిక ఆదర్శంతో కార్యాచరణానికి పూనుకోవడం ఉత్తమంగా నిలుస్తుంది. ఓ పరమాత్మ, సర్వాంతర్యామి, నా హృదయం జాగృతం చేయి. అందువలన ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనూ నేను సదా అప్రమత్తతతో మెలగగలను. నా మనసా వాచ నిన్ను మరువకుందునుగాక. నాకు శక్తిని, విశ్వాసాన్ని, నిశ్చలత్వాన్ని ప్రసాదించు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.